సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో కొత్త పాలనొచ్చింది. అక్రమ కట్టడాలపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నా సరే నేలమట్టం చేయాలని స్పష్టమైన ఆదేశాలిచ్చింది. దాంతో అధికారులు కాకినాడలో గల ద్వారంపూడి చంద్రశేఖర్ అక్రమ కట్టడం వద్దకు రాగా ద్వారంపూడి అడ్డుకున్నారు. దీనిపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఆ దృశ్యాన్ని పోస్టు చేసింది. కాకినాడలో వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రెచ్చిపోయాడంటూ టీడీపీ తన అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో ఓ వీడియో షేర్ చేసింది. కాకినాడలో కార్పొరేషన్ స్థలాన్ని కబ్జా చేసి అక్రమంగా భవనం కడుతున్నారని ఆరోపించింది. దీనిపై కార్పొరేషన్ అధికారులు ద్వారంపూడి బినామీ అనుచరుడికి నోటీసులు జారీ చేశారని పేర్కొంది. ఈ నోటీసులకు స్పందించకపోవడంతో అక్రమ భవన నిర్మాణాన్ని కూల్చడానికి అధికారులు వచ్చారని వివరించింది. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి తన అనుచరులతో వచ్చి అధికారులను అడ్డుకునేందుకు ద్వారంపూడి ప్రయత్నించాడని పేర్కొంది. తమ విధులకు అడ్డొస్తున్న ద్వారంపూడిని పోలీసులు ఎత్తి అవతల పడేసి రూల్స్ ప్రకారం అక్రమ కట్టడాన్ని కూల్చేస్తున్నారని టీడీపీ తన ట్వీట్లో పేర్కొంది. ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించిన ద్వారంపూడిపై చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉందని ట్వీట్లో పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.